రామ్మోహన్ నాయుడు శంకర్ పర్యటనకు ప్రభంజనం. వైకాపా ఐదేళ్ల పాలనలో రాష్ట్రం ఎలా అధోగతి పాలయ్యిందని ఎన్డీఏను గెలిపించాలని కోరారు. బాబు నేతృత్వంలో జిల్లాను అభివృద్ధి పదంలో నడుపుతామని పేర్కొన్నారు. ముఖ్యంగా ఉద్యోగం, ఉపాధి లేక నీరసలో ఉన్న యువతకు అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యేగా శంకర్ను ఎన్నుకుంటే కేంద్ర ప్రభుత్వం మోడీ సహకారంతో జిల్లాను, నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా రూపుదిద్దుతామని అన్నారు.
చేస్తామని ఈ నియోజకవర్గాన్ని తెలియజేసుకుంటూ ఇంకొక అసత్య ప్రచారాలు చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే పథకాలు తగ్గి తగ్గించేస్తారని దానిపైన రామన్న గారు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే టైం తక్కువ ఉంది కనుక నేను ఒకటే, నరేంద్ర మోడీ గారు కేంద్రంలో మళ్ళీ ప్రధానమంత్రిగా నాలుగు వందల సీట్లతో అవ్వాలి. ఇక్కడ నూట అరవై పైచిలు సీట్లతో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా అవ్వాలంటే మీరు నన్ను ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించాలి. అలాగే రామన్న ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్తో కేంద్రంకి ఎంపీగా మీరు పంపించాలని తెలియజేసుకుంటూ, మన నియోజకవర్గ పరిస్థితి అత్యంత దయనీయం. ఎంత ఘోరం అంటే రోడ్డులకి గుంతలు కూడా పోడ్చని పోయినాం. తరువాత నాకు ఇంట్రెస్ట్ లేదు, జగన్మోహన్ రెడ్డి బలవంతంగా నాకు పోటీ చేయమంటే చేస్తాననే వ్యక్తి కావాలా? మీరు అర్ధరాత్రి పిలిస్తే మీ మధ్యలోకి వచ్చి మీ వెంట ఉండి మీ ఇంటి వాడిగా ఉండే వ్యక్తి కావాలా తెలుసుకోండి. చివరిసారి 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 అంటే గెలిచిన తర్వాత ఎలాగా లాస్ట్ అని మనకు అసలు దొరకని పరిస్థితి. అందుకు మీరందరూ జాగ్రత్తతో ఆలోచించి ఈ ఇరవై ఐదు రోజులు మీరు కష్టపడి మమ్మల్ని గెలిపిస్తే ఈ రానున్న ఇరవై సంవత్సరాలు మీకు పూర్తిగా అండగా ఉంటామని నేను తెలియజేసుకుంటూ, మన రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, మనందరి భౌతికులు బాగోవాలన్నా, మళ్ళీ మన భవిష్యత్తులు బాగోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. అక్కడ నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి ఆవశ్యకత అవ్వాల్సిన, ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. కనుక మీరందరూ మీరందరూ జాగరూకతతో ఉండి రానున్న ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తారని కోరుకుంటూ, సమయభావం తక్కువ ఉంది. పథకాల విషయంకి వస్తే మనకి ఆడ ఆడపడుచుల పక్షపాతి అయిన చంద్రన్న గారు ఈ రోజు మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఇంటికి. అలాగే మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ ప్రయాణం, అలాగే ప్రతి నెల పదిహేను వందలు ఆసరాలాగా పద్దెనిమిది వేలు సంవత్సరానికి వేస్తారు. అలాగే మన ఏదైతే స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఉన్నారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఫ్రీ రేషన్ ఏదైతే ఇస్తున్నారో దాంతో పాటుగా కిలో రూపాయి బియ్యం బియ్యం కూడా ఇవ్వాలి. అది కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం దగా చేస్తుంది. ఒక పక్క బటన్ నొక్కుతుందని చెప్పి ఈతకాయ చూపించి తాటికాయ తీసుకుంటున్నారు. అమ్మఒడి అని చెప్పి నాన్న బుడ్డికి నాసిరకం మందిచ్చి నాన్న బుడ్డీలు పెట్టి సొమ్మంతా లాగేస్తున్నారు.